INQUILABTV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిక ద్వితీయ భాష ఉర్దూను రాష్ట్ర అధికారిక ప్రభుత్వ చిహ్నంలో చేర్చాలని నేడు మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేసిన ప్రకాశం జిల్లా Congress party minority department chairman doctor Sheikh Mahaboob Ali. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మహబూబ్ అలీ మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో గుర్తించబడిన అధికారిక భాష మరియు ఉత్తరప్రదేశ్, బీహార్, తెలంగాణ మొదలైన రాష్ట్రాల్లో ప్రముఖమైన భాష ఉర్దూ భాషను తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో తెలంగాణ రాష్ట్ర రెండో అధికార భాషగా ప్రకటించి వారి రాష్ట్ర చిహ్నంలో ఉర్దూ భాషకు గుర్తింపు గౌరవం కల్పించారని రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉర్దూ భాషను ఆంధ్రప్రదేశ్ రెండవ అధికారిక భాషగా ప్రకటించిందని కానీ రాష్ట్ర చిహ్నంలో ఉర్దూ భాషకు గుర్తింపు గౌరవం కల్పించలేదని కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిక చిహ్నంలో ఉర్దూ భాషను పొందుపరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు సయ్యద్ ఇమ్రాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ హాసిం, షేక్ అబ్దుల్లా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే మన ఇరవై రెండున దానికి సెకండ్ లాంగ్వేజ్గా యాక్సెప్ట్ చేశారు సార్. అదే సబ్ దాని తరఫున సార్ మన తెలంగాణ కూడా పదిహేడున వచ్చి మన అక్కడ కూడా స్టేట్ నెంబర్లో వచ్చి మెన్షన్ చేశారు సార్. అదే మీ ద్వారా
పంపిస్తాను సార్ తప్పనిసరిగా.
సార్ సార్ సార్
ప్రీవియస్ సార్, ఇంతకుముందు ఉమ్మడిగా ఉన్నప్పుడు
లేదు సార్, డివైడ్ అయిన తర్వాతనే ఉమ్మడిగా లేదు.
డివైడ్ కాక ముందు నేను ఎక్కడ చూశానండి, ఇంతకుముందు నేను చూశాను, అందుకని నేను చెప్తున్నాను.
అంటే మేబీ అయింది సార్ అది.
ఉమ్మడిగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎప్పుడైతే మాత్రం నేను దీంట్లో చూశాను. సరే, ఎనీహౌ నేను ఇది కలెక్టరేట్ ద్వారా ఫార్వర్డ్ చేస్తాను.
సార్
మన ఇది దీనికి జిఏడి వాళ్ళకి పంపిస్తాను ఇది.
సరే
ఒక్క నిమిషం. ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ షేక్ మహబూబ్ అలీ, ప్రకాశం జిల్లా Congress party minority department chairman. ఈరోజు మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ గారికి మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఉర్దూ భాష లిపిని మన రాష్ట్ర చిహ్నంలో అందులో ఒక ఉర్దూ భాషకు గుర్తింపుగా ఆ ఉర్దూ లాంగ్వేజ్ని కూడా అందులో ఏర్పాటు చేయాలని మేము సబ్ కలెక్టర్ గారికి కోరడం జరిగింది. ఎందుకంటే ఉర్దూ భాష రెండవ అధికారిక భాషగా గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో దీనిని అధికారికంగా స్వీకరించడం జరిగింది. అలాగే మనము చూసే తెలంగాణలో కూడా రెండు వేల పదిహేడులో రెండవ అధికారిక ఉర్దూ భాషను యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళ అధికారిక చిహ్నంలో మరియు ప్రభుత్వ కార్యకలాప కార్యక్రమ కార్యకలాపాలకు సంబంధించినటువంటి ఆఫీసులలో అన్ని చోట్ల ఉర్దూ భాషను మెన్షన్ చేయడం జరిగింది. మేము కూడా ఈ ఉర్దూ భాషను ఒక గుర్తింపు ఇవ్వాలని మా ద్వారా మన సీఎం గారికి కోరు కోరుకుంటున్నాము. Thank you. జై హింద్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.